హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మా ఫ్రెండ్కి కూడా ఇప్పుడే వచ్చిందనమాట. సెకండ్ పేజ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాల్ లెటర్లు రావడం జరుగుతుంది. చెక్ చేసుకోండి, మీరు చెక్ చేస్తూ ఉండండి. ఎవరైతే బార్డర్లో ఉన్నారో వాళ్ళందరూ ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి అనమాట. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే రేపటి రేపటికి పిలిచేస్తారు కదా. అంటే మీ దగ్గర అప్పటికప్పుడే మీరు మీరు ఎక్కడ ఉంటారు, ఒకవేళ నాన్ లోకల్ అనుకోండి, ఎక్కడ శ్రీ శ్రీకాకుళంలో ఉన్నారనుకోండి, మీరు కర్నూలు వెళ్ళాలంటే అవ్వదు కదా. అందుకని మీరు ప్రతి ప్రతి సెకండ్ చెక్ చేసుకుంటూ ఉండండి. అంటే వాళ్ళు రేపు పొద్దున్నే పిలుస్తారు కాబట్టి మండే మీరు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. వాళ్ళు టైం ఇవ్వట్లేదు కదా, ఒక టూ డేస్ అన్న టైం ఇవ్వట్లేదు కాబట్టి ఎంత హడావిడిగా చేస్తున్నారు కాబట్టి అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చాలామందికి రిలీజ్ అవుతున్నాయి బార్డర్లో ఉన్న వాళ్ళకి, మీరు కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే చాలా ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టడం, అలాగే రెండు మూడు పోస్టులు రావడం ఇలా జరిగింది కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా అలాగే కొద్దిమంది సైనిక అధికారి అంటే వాళ్ళ ఫాదర్ సైనిక అధికారి అధికారి అయితే వీళ్ళు ఆ కోటాలో ఉండట్టు పెట్టుకోవడం అలా జరగడం వల్ల ఏంటంటే వాళ్ళని రిమూవ్ చేయడం జరిగింది. అందుకని బార్డర్లో ఉన్న వాళ్ళు ఏంటంటే పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి. ఎందుకంటే రేపటికి రేపొద్దుటికే పరిగెత్తాలంటే కష్టం కదా. రేపొద్దున నిద్ర లేచిన తర్వాత మీరు కాల్ లెటర్ చూసారనుకోండి పరిగెత్తాలి ఇక. అందుకని ఇప్పుడు నైటే ప్రతి ఒక్కరు చెక్ చేసుకుంటూ ఉండండి. కొద్దిమందికి అందరు కూడా వస్తున్నాయి. Thank you.